యంగ్ అండ్ టాలెంటెడ్ నటి తేజస్వి మదివాడ పలు చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు బాగానే దగ్గరైంది. ముఖ్యంగా ఈ ముద్దుగుమ్మ super star Mahesh Babu, victory Venkatesh నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రంలో నటించి గుర్తింపు సొంతం చేసుకుంది. ఆ సినిమాలో మహేష్ బాబుతో ఒక్కసారి ఇంకోసారి అంటూ చెప్పిన డైలాగ్తో క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగు ఆడియన్స్లో మంచి గుర్తింపు దక్కింది. ఆ తర్వాత నుంచి చాలా సినిమాల్లో నటించింది. ఇప్పటికీ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ వస్తోంది. ఐస్ క్రీమ్ అనే చిత్రంతో తేజస్వి మదివాడ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తొలి చిత్రంతోనే ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. తనకంటూ స్పెషల్ ఇమేజ్ను సొంతం చేసుకుంది. ముఖ్యంగా తేజస్వి మదివాడకు తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోలోకి వచ్చాక మరింత క్రేజ్ సొంతం అయ్యింది. నేచురల్ స్టార్ నాని హోస్ట్గా నిర్వహించిన బిగ్ బాస్ తెలుగు సీజన్ 2లో తేజస్వి మదివాడ కంటెస్టెంట్గా పాల్గొంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.